Hello friends, welcome back to our channel. ఇంట్లో కూర్చుని పైసా ఖర్చు లేకుండా ఏదైనా స్మాల్ బిజినెస్ లాంటివి స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇదే సరైన సమయం. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని పూర్తిగా చూసేయండి. అలానే ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కనుక చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మా ఛానల్ యొక్క ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ బిజినెస్ అప్డేట్స్ గురించి మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. మెయిన్లీ ఇది జాబ్ అప్డేట్స్ అని చెప్పడం కంటే కూడా ఒక స్మాల్ బిజినెస్ ఐడియా అని చెప్పడం మంచిది అనిపిస్తోంది. ఎందుకంటే మేము చెప్పే జాబ్ అప్డేట్స్ కానీ లేదంటే జాబ్ ఐడియాస్ కానీ కేవలం ఒకరు చేయడానికి కాకుండా మీరు సొంతంగా కొంతమంది మనుషులను పెట్టుకుని కూడా చేయించుకోగలిగే ఐడియాస్. కాబట్టి దీన్ని ఒక స్మాల్ స్కేల్ బిజినెస్ ఐడియాగా కూడా మనం చెప్పొచ్చు. ఇంతకుముందు వీడియోలో కానీ గతంలో కానీ మనం చెప్పిన వీడియోస్లో అన్నింటి గురించి కూడా జాబ్ అప్డేట్స్ కేవలం ఒకరితో మాత్రమే పరిమితం కాకుండా మీకు మేనేజ్ చేయగలిగే స్కిల్స్ ఉంటే కొంతమంది మనుషుల్ని పెట్టుకుని మొదట స్మాల్ బిజినెస్గా మీరు చేయొచ్చు. తర్వాత ఆ స్మాల్ బిజినెస్ను ఇంకొంచెం విస్తరించవచ్చు. ఇలా మా ఛానల్ అప్డేట్స్ని చూసి బిజినెస్లో సక్సెస్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళని ఆదర్శంగా తీసుకుని మీరు కూడా ఎలాంటి బిజినెస్ స్టార్ట్ చేయాలి అని మేము కోరుకుంటున్నాం. ఇక లేట్ చేయకుండా ఇవాల్టి అప్డేట్స్ ఏంటో చూద్దాం. Number 1, ball packing. ఇది అన్నింటికంటే చాలా సులభమైన ప్యాకింగ్. కంపెనీ నేరుగా మనకు స్మాల్ ప్లాస్టిక్ బాక్సెస్ అలానే బాల్స్ పంపిస్తుంది. ఆ బాల్ను మనం ఆ ప్లాస్టిక్ డబ్బాలో వేసి ప్యాక్ చేయడమే చేయాల్సిన పని. అసలు ఇంత ఈజీ పని ఇంకెక్కడ ఉండదు. కేవలం ఈ పని చేసి నెలకు 35 నుంచి 45 వేల వరకు సంపాదించవచ్చు. మీరు ఎక్కువగా టార్గెట్ కనుక ఫినిష్ చేయగలిగితే నెలవారీ సంపాదన ఇంకా ఎక్కువగా కూడా రావచ్చు. ఇంత ఈజీ అయిన జాబ్ ఇంకెక్కడ మీకు దొరకదు. కాబట్టి అవకాశాన్ని ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. Number 2, pen packing. ఇది కూడా చాలా సులభమైన పని. ఆల్రెడీ కంపెనీ ద్వారా మీకు మెటీరియల్ అందుతూ ఉంది. కేవలం పెన్స్ని తీసుకుని ఒక కవర్లో 5 పెన్నుల చొప్పున మీరు ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వాటిని కూడా ఒక డబ్బాలో ప్యాక్ చేసి కంపెనీకి రిటర్న్ పంపాలి. జస్ట్ కేవలం పెన్స్ని కవర్లో పెట్టడం వల్ల మీరు నెలకు 40,000కు పైగా సంపాదిస్తారు. ఇంట్లో పిల్లలున్న తల్లులు అలానే పెళ్ళైన మహిళలు ఎవరైనా సరే ఈజీగా చేసుకునే పని. మీరు రోజుకి ఒక 100 ప్యాకెట్లు ప్యాక్ చేయగలిగినా చాలు, రోజువారీ సంపాదన మీకు వచ్చినట్లే. ఈ ఛాన్స్ కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇక మూడవ ప్యాకింగ్ వచ్చేసి రబ్బర్ ప్యాకింగ్. ఈ రబ్బర్స్ అనేవి మనం ఒక ప్యాకెట్లో 10 చొప్పున ఫిల్ చేసి వాటిని కార్డ్ బాక్స్లో పెట్టి దాన్ని సీల్ చేసి కంపెనీకి రిటర్న్ పంపించేయాలి. ఇలా చేసినా సరే ఈజీగా నెలకు 30,000కు పైగా సంపాదించవచ్చు. వీడియోలో చెప్పినవన్నీ కూడా చాలా సింపుల్ ప్యాకింగ్ జాబ్స్. ఈ జాబ్స్ అనడానికి అన్నా మనం ముందు చెప్పినట్లు ఇదొక బిజినెస్ ఐడియానే కాబట్టి ఇది చాలా తేలికైన పని కూడా. ఈజీగా మీ కొంత ఈజీగా మీ కింద కొంతమంది మనుషులతో ఈ ప్యాకింగ్ జాబ్స్ అనేది చేయించుకుని పెద్ద మొత్తంలో డబ్బులు సంపాదించుకోవడానికి ఇదే ఒక గోల్డెన్ ఛాన్స్ అని చెప్పొచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.